తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. అమ్మని ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్నని డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. లేత మనసుల్లోని నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బ్రతుకు పుటను తెరిచి వ్యాఖ్యానమొనరించు మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణము లేదు, భారతము లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. రామాయణము లేదు, భారతము లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. మువ్వన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవరో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడిగుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే వచ్చి. గుడిగుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే వచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేటు పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాళ్ళని తొడచరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. అమ్మని ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్నని డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. నీ తెలుగు తెల్లారె తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా.